సంగారెడ్డి జిల్లా మన దేశంలో శాంతి భద్రతల పరిరక్షణలో సైనికుల పాత్ర మరవలేనిదని జిల్లా కలెక్టర్ పి ప్రావీణ్య అన్నారు. శనివారం సంగారెడ్డి జిల్లా విశ్రాంత సైనికుల సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో కార్గిల్ విజయ్ దివస్ ను ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా జిల్లా కలెక్టర్ పి ప్రావీణ్య, ఎస్పీ పారితోష్ పంకజ్ హాజరయ్యారు. ముందుగా ఈ కార్యక్రమాన్ని జిల్లా కలెక్టర్ పి ప్రావీణ్య, ఎస్పీ పారితోష్ పంకజ్ లు జ్యోతి ప్రజ్వలనతో ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ భవిష్యత్ తరాలకు దేశభక్తిని పెంపొందించడం కోసం ఇలాంటి కార్యక్రమాలు ఎంత దోహదం చేస్తాయో అన్నారు. 1999లో జరిగిన కార్గిల్ యుద్ధంలో మన సైనికులు మన ప్రాణాలను పణంగా పెట్టి పాకిస్తాన్తో జరిగిన యుద్ధంలో విజయం సాధించిన సందర్భంగా ప్రతి ఏటా జూలై 26వ తేదీన కార్గిల్ విజయ్ దివస్ జరుపుతున్నట్లుగా తెలిపారు. విద్యార్థులు విద్యార్థి దశ నుండే ఎన్సీసీ, ఎన్ఎస్ఎస్ లాంటి సేవా కార్యక్రమాల్లో పాల్గొనాలన్నారు. ఈ కార్యక్రమంలో విశ్రాంత సైనిక్ సంక్షేమ సంఘం నాయకులు, వివిధ కళాకారులకు చెందిన విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
అవ్వచ్చు, అక్కడ చేసుకున్న సాక్రిఫైసెస్ని మనం గుర్తు చేసుకుంటూ విజయం సాధించినందుకు ఈ రోజు మనం ప్రతిసారి సెలబ్రేట్ చేసుకుంటాము. ఇక్కడ ఉన్న చాలా మంది పిల్లలకి I'm sure 1999లో అప్పటికి పుట్టని వాళ్ళు కూడా ఉన్నారు ఇక్కడ. సో ఈ రీజన్తోనే మనము ఇది సెలబ్రేట్ చేసుకుంటాము. సో that అప్పట్లో జరిగిన విజయం ఏదైతే ఉందో, అలానే అప్పట్లో జరిగిన సాక్రిఫైసెస్ ఏవైతే ఉన్నాయో గుర్తు చేసుకోవాలి అనే ఉద్దేశంతో చేసుకుంటాము. ఇందాక విను గారు చెప్పినట్టు చాలా మంది చాలా బ్రేవ్ సోల్జర్స్ కంట్రీ కోసం ఒక పేట్రియాటిజంతో ముందుకు వెళ్ళి వాళ్ళ కండిషన్స్ కూడా, వాళ్ళ చుట్టుపక్కల ఫ్యామిలీ అని కాదు, వాళ్ళ కండిషన్స్ అని కాదు, వాళ్ళ హెల్త్ అన్ని కూడా పక్కన పెట్టి దేశం కోసం ఫైట్ చేసిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళని ఈ రోజు మనం ఒక స్ఫూర్తిగా తీసుకొని మన డే టు డే వర్క్స్లో కూడా మనము ముందుకు వెళ్ళాలి అనేది రిక్వెస్ట్ చేస్తున్నాను. అప్పట్లో మనందరికీ కూడా సాక్రిఫైసెస్ చేసిన సర్వీస్ మెనే అవ్వచ్చు, అలానే ఈ రోజు మన ముందు ఉంది మనతో సొసైటీలో పాల్గొంటున్న ఎక్స్ సర్వీస్ మెన్ అవ్వచ్చు, వాళ్ళందరికీ కూడా నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అలానే ఇక్కడున్న పిల్లలందరూ కూడా ఏదో ఒక రూపంలో ఎన్సీసీలో అవ్వచ్చు, ఎన్ఎస్ఎస్లో అవ్వచ్చు, కొంతమంది మీరు ఎన్డీఏ ఎగ్జామ్స్ కూడా రాయాలనుకుంటారు. మీరందరూ కూడా డెఫినెట్గా ఆ స్ఫూర్తిని తీసుకొని ముందుకెళ్ళాలి అనేది కూడా కోరుతున్నాను. And ex service men me issues ఏవైతే ఉన్నాయో అవి సపరేట్గా డెఫినెట్గా మీరు ఆఫీస్కి వచ్చి సపరేట్గా మాట్లాడాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. ఈ ప్రోగ్రామ్ని ఆర్గనైజ్ చేసినందుకు అవకాశం ఇచ్చినందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు.
అలంకరించవలసిందిగా కోరుకుంటూ నేటి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి జిల్లా కలెక్టర్ మేడం పెద్దలచే జ్యోతి ప్రజ్వలన కార్యక్రమం చేయవలసిందిగా కోరుతున్నాను.
సాదరంగా ఆహ్వానిస్తుంది సార్, మీరు ఆశీర్వాదం కోరుకుంటూ, అదేవిధంగా Dasharath sir, ex president sir, మీరందరూ మనందరిది దేశభక్తులకు.
And college students, our police personnel, and all those who are present here in this hall. A very good morning to all of you. Today we all gathered here to pay our tribute during 1999 Kargil War. You all know this battle was known for the bravery of our soldiers and the height at which it occurred. Till now it was the highest altitude war in the entire history. And it shows the determination, the commitment, the dedication of our soldiers and the entire Indian Armed Force. So I really pay my tribute to all those soldiers who gave their life, who sacrificed their life for this country. And I also salute those ex-servicemen who are present in this hall, who served for this country for so many years, and after their retirement also, they are so motivated, so determined, so dedicated. So really, I salute all of them. For your information, we all take a great inspiration from all of you, even the police department, because the level of dedication, determination and bravery, courage you show during your duty hours, we also try to match your level. We are trying our best, and all those students who are sitting in this hall, we also should take inspiration from our ex-servicemen and all those people who are working hard for this country to save the integrity, sovereignty of this country. They are really a real role model for all of you, because they face the real situation. All the external threats of this country are dealt with by our ex-servicemen only and our present soldiers who are working on the borders.